జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆర్థిక పరిస్థితిని డ్యామేజ్ చేశారు అనుకుందాం. మరి నీకు ఇన్ని అప్పులు ఎలాగొచ్చాయి? ఎక్కడి నుంచి వచ్చాయి? జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ఆర్థిక స్థితిని మెరుగుపరిచి స్ట్రీమ్ లైన్ చేశారు కాబట్టి మంగళవారం వస్తే చాలు చంద్రబాబు నీకు ఎన్ని వేల కోట్లు కావాలంటే అన్ని వేల కోట్లు రోజు అప్పు పుడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా చంద్రబాబు తెలియజేయదలుచుకున్నాను నేను. చంద్రబాబు గారు ఎక్కడికి వెళ్ళినా సరే సూపర్ సిక్స్ అంటారు ఆయన. ఏమంటారు గట్టిగా? నేను అడుగుతా ఉన్నా, ఈ సూపర్ సిక్స్ లో ఒక్కటంటే ఒక్క పథకాన్నైనా సరే పూర్తి స్థాయిలో అమలు చేయగలిగాడా? ఒక్కటంటే ఒక్కటి లేదే. పెన్షన్ 50 సంవత్సరాల కన్నాడు, ఇచ్చాడా? ఇచ్చాడా? ప్రతి ఒక్కరికి కూడా రైతు భరోసా అన్నాడు, ఇప్పటికి సంవత్సరాల కాలం బాకీ పెట్టున్నాడు. అందరికీ అమ్మఒడి అన్నాడు, అదొక సంవత్సర కాలం బాకీ పెట్టాడు. నిరుద్యోగ భృతి అన్నాడు, వస్తుందా? వస్తుందా? నీకు 1500, నీకు 1500 అన్నాడు, వస్తుందా? ఏ సూపర్ సిక్స్ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయలేదు, కానీ చెప్పకుండానే ఒక పథకాన్ని అమలు చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఎవరైనా చెప్పగలరా? అమ్మకానికి ఆంధ్రప్రదేశ్ చెప్పండి గట్టిగా. అమ్మకానికి, అమ్మకానికి. ఈ పథకాన్ని మాత్రం చెప్ప పెట్టకుండా బ్రహ్మాండంగా ఈ రోజుకి మించి రేపు, రేపటికి మించి ఎల్లుండు, ఈ సంవత్సరానికి మించి వచ్చే సంవత్సరం అద్భుతంగా అమలు చేస్తున్న ఏకైక పథకం ఏదైనా ఉంది అంటే అమ్మకానికి ఆంధ్రప్రదేశ్ అని ఈ సందర్భంగా మీకు అందరికీ మనం చేస్తున్నాం. మరి ఈ పథకంలో భాగంగానే ఈరోజు మెడికల్ కాలేజీలు వంతు వచ్చింది. రైతులు పంటలు బీమాని ప్రైవేట్ వ్యక్తులకు అమ్మాడు, టూరిజం హోటల్స్ అమ్మాడు, టూరిజం ల్యాండ్స్ అమ్మాడు, బనకచర్ల ప్రాజెక్టు ప్రైవేట్ వ్యక్తులకు కట్టబెట్టడానికి చూశారు. చివరికి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తా ఉన్నాడు. మండలాల నుంచి జిల్లా కలెక్టర్ రోడ్లని ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తా ఉన్నాడు. ఏం మిగిలింది? ఏం మిగిలింది రాష్ట్రంలో? ఆరోగ్యశ్రీని సైతం ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెడుతూ చివరికి ఈరోజు మెడికల్ కాలేజీని వాళ్ళ సొంత మనుషులకి వాళ్ళ బినామీ చేతిలో పెట్టడానికి ఈరోజు పన్నినటువంటి ఈ కుట్రని ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇంటి ఇంటికి వెళ్ళి కోటికి పైగా సంతకాలు సేకరించి ఈ రోజు ప్రభుత్వం గుండెల్లో గొడవ దింపారని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా మనవి చేసుకుంటూ.